ఇక్కడి నుంచి వెళ్ళిన పెళ్లి గ్రమించిన మొక్క గెళ్ళిన పెళ్లి గ్రమించిన మొక్కకి వెళ్ళిన ఒక బస్సు దుర్ఘటనకి కూలి కావడం జరిగింది చాలా బాధకర సంఘటన గవర్నమెంట్ అయిన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మన చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు సారు మన డీజీపీ శివధర్ రెడ్డి సారు అందరూ అధికారులు అక్కడ ఉన్న పరిస్థితి పైన చాలా విచారం వ్యక్తం చేశారు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ అన్ని ఆఫీసర్స్ అందరు కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది కన్సర్న్ ఫ్యామిలీస్ తో ఎవరు వెళ్ళారు ఏముందని చెప్పి సమాచారం తెలుసుకోవాలని చెప్పి ఆదేశం ఇవ్వడం జరిగింది మనం కూడా పోలీసు తరంగ తరపు నుంచి మన జాయింట్ అయిన సిపిఐల్ వాళ్ళు స్వయంగా ఈ యొక్క దుర్ఘటన పైన వివరం కలెక్ట్ చేయడం జరుగుతుంది సో మనకు కూడా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆఫీషియల్స్ తోని ఆఫీషియల్స్ తోని అక్కడ జడ్డాలు ఉన్న కౌన్సిల్ కేంద్ర త్వరలో ఎంత మంది ఆ బస్సులో ప్రయాణించారు ఎంత మంది దుర్ఘటనకి గురి అయినారని చెప్పి మనము సమాచారం చేయడం జరుగుతుంది సో మొత్తం అక్కడ నలభై ఆరు మంది ఆ బస్సులో ఉన్నారని చెప్పి ప్రాథమిక సమాచారం తెలిసింది దాంట్లో ఒక సర్వైవర్ ఉన్నారు మొహమ్మద్ షోహెబ్ అని చెప్పి ఆయనకు ఐసీలో ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పి తెలిసింది ఇంకా నలభై ఐదు మంది వివరాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం సో త్వరలోనే మనము దాని గురించి కూడా మనము చెప్తాను ఇక్కడ ఉన్న మన దిల్ రాజు గారు మన చిరంజీవి గారు నాగార్జున గారు రాజమౌళి గారు అందరూ కూడా మన సురేష్ బాబు గారు అందరూ కూడా చాలా దీప్రాంతను వ్యక్తం చేశారు నేను ఇట్లా ఉదయం నా దగ్గర వచ్చినప్పుడు ఇట్లా మనము ఈ జరిగిన చెప్తే తెలిసినతో కూడా షాప్ డెల్ ఇట్స్ వెరీ వెరీ బ్యాడ్ డే టు బిగిన్ ఇప్పుడే వచ్చిన అప్డేట్ ప్రకారము ఆ జరిగిన సంఘటన పైన ఆ టీము ఇక్కడ నుంచి వినోందము నైన్త్ నవంబర్ నుంచి ఇరవై మూడు దాకా వాళ్ళొక ప్లాన్ ట్రావెల్ ప్లాన్ ఉండింది వాళ్ళు మొత్తము ఫిఫ్టీ ఫోర్ మెంబర్సు నైన్త్కు హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి డేటా ట్రావెల్ చేశారు దాంట్లో ఫోర్ మెంబెర్సు సపరేట్ ఒక కార్లో మదీనాకి వెళ్ళడం జరిగింది నిన్నే నాలుగురు మక్కాలోనే వాళ్ళు ఉండిపోయారు ఇంకా నలభై ఆరు మంది ఆ బస్సులో ప్రయాణం చేశారు మదీనాకు ఇంకా దగ్గర ఉన్నప్పుడు ఇరవై ఐదు కిలోమీటర్స్ దగ్గర ఉన్నప్పుడు ఒక ఆయిల్ ట్యాంకర్ తోనే యాక్సిడెంట్ కావడం జరిగింది దాంట్లో నేను అంత ముందు చెప్పినట్లు మొహమ్మద్ అబ్దుల్ సుహేబ అనేవాడే ఒక సర్వైవర్ ఉన్నారు ఆమె ఐసీయూలో సౌదీ జర్మన్ హాస్పిటల్లో ఐసీయూలో ట్రీట్మెంట్ జరుగుతుంది ఇంకా నలభై ఐదు మంది చనిపోయాలని చెప్పి మనకు ఇప్పుడే తెలుస్తుంది వాళ్ళు లోకల్ హాస్పిటల్ కి షిఫ్ట్ చేశారని చెప్పి తెలిసింది వాళ్ళందరూ కూడా పోయిన వాళ్ళు ట్వంటీ థర్డ్ కు వాళ్ళు రిటర్న్ టికెట్ ఉన్నది జడ్డా నుంచి హైదరాబాద్ కు ఇంకా ఎవరెవరు ఏమేమో ఎక్కడి నుంచి అనేది మనము ఆ ఒక సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వము హైదరాబాద్ పోలీస్ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది సో థ్యాంక్ యూ అండ్